అందరికీ నమస్కారం, welcome to our channel. Undavalli Arun Kumar అప్రకటిత మేధావి. కాకపోతే ఈయన మాజీ ఎంపీ, కాంగ్రెస్ పార్టీ లీడర్, ముఖ్యంగా దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి స్నేహితుడు అనుకోవచ్చు, అనుచరుడు అనుకోవచ్చు, సంకలో పిల్లి అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. కాకపోతే రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వానికి కానీ, లేదా రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కానీ, లేదా రా రాజశేఖర్ రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుకు కానీ ఎక్కడైనా సరే కొంచెం నష్టం జరుగుతూ ఉంది అని అనిపిస్తే చాలు, ఇంకా మనోడు వచ్చేస్తాడు మీడియా ముందుకు. మీడియా ముందుకు వచ్చేసి అప్పుడు ఎవరైతే ప్రభుత్వంలో ఉంటారో, అది జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారికి ఆపోజిట్గా ప్రభుత్వంలో ఎవరు ఉంటారు? చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఆ ఉమ్మడి రాష్ట్రంలో అయితే కన్నా అప్పుడు ప్రభుత్వాల్లో ఎవరున్నారు? కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండేవారు, రోసయ్య గారు ఉండేవారు అన్నమాట. లేదంటే తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి కోసం ఇప్పుడు ఆయన పనిచేస్తాడు. కానీ పైకి మాత్రం ఏం చెప్తాడంటే, నేను మేధావిని, నేను ఇంటలెక్చువల్ని, నేను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మేధావర్గం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ మేధావర్గం సంఘానికి నేను అధ్యక్షుడిని అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాడు. ఆయన ఒక పెద్ద ఇంటలెక్చువల్ అన్నట్టు బిల్డప్ కొడుతూ ఉంటాడు. ఉంటే ఉండొచ్చు, ఆయన మేధావి అయితే అయ్యి అవ్వచ్చు, కానీ ఆ మేధా శక్తి అంతా ఎక్కడికి పోయిందిరా అంటే జగన్మోహన్ రెడ్డి గారి పంచలేకపోయింది. సో వీళ్ళు పనిచేసేది, వీళ్ళు మేధావులు అని పేర్లు పేర్లు పెట్టుకొని వీళ్ళు పనిచేసేది జగన్మోహన్ రెడ్డి కోసమే పనిచేస్తారు, వీళ్ళు ఇంకేవి చేయరు. సో ఈ ఉండవల్లి అను అరుణ్ కుమార్ని నిన్న మన the most interesting fellow మన జాఫర్ ఇంటర్వ్యూ చేస్తాడు. ఆ ఇంటర్వ్యూలో చాలా రకాల క్వశ్చన్లు అడిగాడు. ఆ క్వశ్చన్లన్నిటికీ పాపం మన Undavalli Arun Kumar గారు తన మేధాశక్తినంతా ఉపయోగించి సమాధానాలు కూడా చెప్పడం జరిగింది. ఫైనల్గా జాఫర్ గారు ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. అదేంట్రా అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ఎలా పనిచేస్తున్నారు, నారా లోకేష్ గారు ఎలా పనిచేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎలా పనిచేస్తున్నారు అని చెప్పేసి ఆయన క్వశ్చన్ అడిగితే దానికి మన Undavalli Arun Kumar గారు ఏం మాట్లాడారనేది ఆయన నోటి నుంచి వింటే మనకు ఇంకో క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఆయన మేధావి అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాడు కాబట్టి ఆ మేధావి గారి నోటి నుంచి వింటేనే మనకు బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చైతన్యం ఎక్కువ అనమాట, రాజకీయ చైతన్యం ఎక్కువ, మనకు అన్ని రకాల చైతన్యం కూడా ఎక్కువే. సో కాబట్టి ఇటువంటి మేధావుల మాటలు రెండు వేల పంతొమ్మిదిలో మనము ఆంధ్రప్రదేశ్ని శాంతం నాకించేసుకున్నాం. మన బు మన బుర్రల్ని మోకాళ్ళల్లో పెట్టుకొని ఇట్లాంటి మేధావులు ఎవరో కోటర్ బాటిల్ ఈయనగారే కోటర్ బాటిల్ అరవై రూపాయలకే వచ్చిద్ది, దాన్ని నూట ముప్పై రూపాయలకి అమ్ముతున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్తే ఎగేసుకుంటా పోయి అయి చంద్రబాబు దోసుకుంటున్నాడు అని చెప్పేసి మనము మన బుర్రల్ని మడిసి ఎక్కడెక్కడో పాకెట్లలో పెట్టుకొని ఓట్లు వేసిన దానికి గాను ఐదు సంవత్సరాల సంకనాక్యం. సో ఈ మేధావి ఏం చెప్తాడో మనం విందాం.
ఇప్పుడు ప్రస్తుతం యాజ్ it ఈస్గా గవర్నమెంట్కు సంబంధించినంత వరకు నా దృష్టిలో ఇంకా కామెంట్ చేయవలసినంత సబ్జెక్ట్ నా దగ్గర లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉం? అంత పతితే నెగిటివ్.
సో విన్నారు కదా, ఇక్కడ మన Undavalli Arun Kumar గారు ఏమన్నారంటే, ఈ ప్రభుత్వం మీద కామెంట్ చేసేటటువంటి సబ్జెక్ట్ నా దగ్గర లేదు, ఎందుకంటే అంత బాగా చేస్తున్నారు వాళ్ళు. ప్రస్తుతానికైతే ఈ ప్రభుత్వం బాగా పనిచేస్తుంది, కష్టపడి పనిచేస్తుంది, కంపెనీలు తీసుకొస్తుంది, రోడ్లు వేస్తుంది, అమరావతి నిర్మాణం జరుగుతూ ఉంది, అటువైపు ఉత్తరాంధ్రను అభివృద్ధి చేస్తూ ఉన్నారు, ఇటువైపు రాయలసీమను అభివృద్ధి చేస్తూ ఉన్నారు, ఒకవైపు పోలవరం కడతా ఉన్నారు, ఒకవైపు అమరావతిని కడతా ఉన్నారు, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం ప్రస్తుతానికైతే బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని విమర్శించడానికైతే నా దగ్గర ఒక్క పాయింట్ కూడా లేదు అని చెప్పేసి చాలా క్లారిటీగా ఆయన చెప్పడం జరిగిందనమాట. సో ఈయన చెప్పిన మాటలు విన్న తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బెంగళూరు నుంచి ఫ్లైట్ వేసుకొని ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాల్సినటువంటి అవసరం ఉందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా నష్టం జరుగుతూ ఉందన్నప్పుడల్లా ఈ అరుణ్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని గిల్లుతుంటారు అనమాట. సో గత ఐదు సంవత్సరాలలో కూడా ఈయన చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టి ఓ జగను నీకు నష్టం జరుగుతూ ఉంది చూసుకొని గిల్లే ప్రయత్నం అయితే చేశారు. కానీ అధికార మతం నెత్తికెక్కిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈయన గారి మాటలు పట్టించుకోలేదు పట్టించుకోలేదు కాబట్టి ఆయనకు పదకొండు సీట్లు వచ్చాయి. సో ఇట్లా మేధావులు సైతం విమర్శించలేనటువంటి మంచి పరిపాలన చేస్తున్నందుకు గాను ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి మాట్లాడుకునేటటువంటి పరిస్థితి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.